ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అక్టోబర్ పదిహేను నుండి పెన్షనర్లకు భారీ షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అప్పుడు అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అర్హులైన ఏ ఒక్కరికి కూడా పెన్షన్ అందకుండా ఉండడానికి వీల్లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. కొంతమంది గత ప్రభుత్వంలో తప్పుడు సర్టిఫికెట్లతో దివ్యాంగుల కోటాలో పింఛన్ పొందారని ఆ విషయాన్ని అధికారులకు వివరించారన్నారు. ఒకవేళ ఎవరైనా అనర్హులు ఇలా తప్పుడు పద్ధతిలో పింఛన్లు పొందుతుంటే వారు వెంటనే స్వచ్ఛందంగా వదులుకోవాలని ముఖ్యమంత్రి వారికి సూచించారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా గ్రామ సభలు పెట్టి అర్హులకు పింఛన్లు ఇవ్వడంతో పాటు అనర్హులను తొలగించేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. రాష్ట్రంలో ఎవరైనా అనర్హులు దివ్యాంగుల పింఛన్ పేరు దివ్యాంగుల పేరుతో పింఛన్ పొందడం అంటే అర్హులకు అన్యాయం చేసినట్లే అవుతుందన్నారు చంద్రబాబు. వృద్ధులకు ప్రతి నెల పింఛన్ ఇవ్వడంతో పాటు వారికి ఇంకా ఏమైనా చేయగలమేమో అన్న ఆలోచన చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ప్రధానంగా వృద్ధులకు పింఛన్ ఇచ్చి వదిలేకుండా వారి జీవన ప్రమాణాలను ఎలా పెంచవచ్చని ఆలోచనలు చేయాలన్నారు. రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతుల విషయంలో ప్రభుత్వం మానవీయ కోణంలో వ్యవహరిస్తుందన్నారు. దివ్యాంగులకు అధికారం చేపట్టిన తొలి నెలలోనే పింఛన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచామని చంద్రబాబు గుర్తు చేశారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయలు పింఛన్ ఇస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. డిజిటల్ లిటరసీ ద్వారా వారు సులభంగా సేవలు పొందే అవకాశాన్ని కల్పించాలన్నారు. ఇక అలాగే గత ప్రభుత్వ హయాంలో కేంద్రం దాదాపు రెండు వందల కోట్లు ఈ సెంటర్కు మంజూరు చేసిందన్నారు. కానీ ఆ పనులు మాత్రం జరగలేదన్నారు. మరోవైపు విశాఖలో ముప్పై ఎకరాలలో దివ్యాంగుల కోసం స్పోర్ట్స్ సెంటర్ ఏర్పాటు చేయాలని సూచించారు. సింగిల్గా ఉండే ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డులు, పిల్లలకు వైద్య పరీక్షలు చేసి వారు భవిష్యత్తులో దివ్యాంగులు కాకుండా అరికట్టవచ్చన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరించే పనిలో ఉంది. ఈ మేరకు అనర్హులు తొలగించేందుకు కసరత్తు చేస్తున్నారు. అర్హత లేకపోయినా కొందరు పింఛన్లు తీసుకుంటున్నారని వస్తున్న ఆరోపణలతో ప్రభుత్వం వాటిని తొలగించేందుకు సిద్ధమవుతోంది. పింఛన్ల లబ్ధిదారుల జాబితాను సచివాలయాల్లో ప్రదర్శించి అనర్హుల నుంచి వివరణ తీసుకుంటారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లపై కూడా విధి విధానాల రూపకల్పనకు ఐదుగురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ఒక యాప్ను కూడా రూపొందించే పనిలో ఉన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు యాభై ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా పింఛన్ అందించే అంశంపై కసరత్తు చేస్తోంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు పదిహేను లక్షల మంది ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. సో అనర్హుల పింఛన్లు ఎవరైతే ఉంటారో వాటన్నింటినీ కూడా త్వరలోనే తొలగించబోతున్నారు.